అందరికీ నమస్తే అండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రస్తుతం పుంగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, మిథున్ రెడ్డి గారు ప్రస్తుతం రాజంపేట ఎంపీ. వీళ్ళిద్దరూ కూడా ఆ ప్రాంతంలో పరిచయం అక్కర్లేని పేర్లు, రాష్ట్రం మొత్తం అందరికీ తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక రకంగా వెన్నెముక ఆ పార్టీకి. సో అటువంటిది వాళ్ళ సొంత నియోజకవర్గానికి వెళ్ళలేకపోతున్నారు. గతంలో ఎన్నికల ఫలితాలు వచ్చిన కొత్తలో, ఎన్నికల ఫలితాలు వచ్చిన 4 రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పుంగనూరు వెళ్దాం అనుకున్నారు. అప్పుడు టీడీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. లేదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ నియోజకవర్గానికి రావడానికి వీల్లేదు, ఆయన చాలా అరాచకాలు చేశారు, ఆయన వస్తే ఊరుకోం అని రోడ్డెక్కారు. అయిపోయింది. ఆ తర్వాత విషయం చల్లబడింది. వీళ్ళిద్దరూ హైకోర్టుకు వెళ్ళారు, అదనపు భద్రత అడిగారు. హైకోర్టులో ప్రస్తుతం ఆ కేసు విచారణ దశలో ఉంది. సో ఈరోజు మిథున్ రెడ్డి గారు పుంగనూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశానికి వెళ్దాం అనుకున్నారు. దానికి వెళ్ళడానికి అక్కడ కూడా మళ్ళీ ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటాయని, అక్కడ ఆల్రెడీ టీడీపీ క్యాడర్ రివర్స్ అవడంతో వస్తే ఊరుకోము అని హెచ్చరికలు జారీ చేయడం, టీడీపీ క్యాడర్ కూడా ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉండడంతో మిథున్ రెడ్డి గారిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు, మీరు వెళ్ళడానికి వీల్లేదు అని. అదేంటి, నా పార్టీ కార్యకర్తలతో నేను మీటింగ్ పెట్టడం తప్ప అంటే, లేదు వెళ్ళడానికి వీల్లేదు, అక్కడ పరిస్థితులు బాగాలేవు, మీరైతే ఇంట్లోనే ఉండాలని చెప్పి హౌస్ అరెస్ట్ చేసి ఆయన ఇంట్లో నిర్బంధించారు. ప్లస్ ఆయన ఇంటికి ఎవరిని రానివ్వలేదు, ఆయన్ను బయటకు వెళ్ళనివ్వలేదు, పోలీసులు చేశారు. సో దీనికి వైసీపీ వెర్షన్ ఏంటంటే, మా ప్రజాస్వామ్యం మాకు ఇచ్చిన హక్కులను హరిస్తున్నారు, రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కులను హరిస్తున్నారు, పోలీసులు అక్రమ కేసులు పెడుతున్నారు, పోలీసులు ఏకపక్షంగా పనిచేస్తున్నారు. ఏ గతంలో కనిపించలే? గత 5 ఏళ్ళు కనిపించలేదా? పోలీసుల్ని ఎలా వాడుకున్నారు గత 5 ఏళ్ళు? సో ఇప్పుడు వాళ్ళు అలాగే వాడుతున్నారు. గత 5 ఏళ్ళు పుంగనూరు నియోజకవర్గంలో మీరు ఏం చేశారు? మీ అధికారం ఉంది కాబట్టి మీరు అలా చేశారు, ఇప్పుడు వాళ్ళ అధికారం ఉంది కాబట్టి వాళ్ళు అలా చేస్తున్నారు. వాళ్ళేమి అక్కడ లోకల్లో ఉన్న వైసీపీ కార్యకర్తలను కొట్టట్లా, లోకల్లో ఉన్న వైసీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టట్లా. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న వైసీపీ నాయకుల మీదకి టీడీపీ వాళ్ళు వెళ్ళట్లా, పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న వైసీపీ కార్యకర్తలను టీడీపీ వాళ్ళు కొట్టట్లేదు, తిట్టట్లేదు, అక్రమ కేసులు కూడా పెట్టట్లా, కక్ష సాధింపులు చేయట్లా. కేవలం వీళ్ళిద్దరిని రావద్దు అంటున్నారు, మీరు పుంగనూరు రావద్దు అంటున్నారు. ఎందుకు రావద్దు అంటున్నారు? వాళ్ళు గతంలో వీళ్ళిద్దరూ కూడా టీడీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద వ్యవహరించిన తీరు అలా ఉంది. చంద్రబాబు గారు నియోజకవర్గానికి వస్తుంటే చంద్రబాబు గారిని అడ్డుకున్నారు కదా. ఒక ప్రతిపక్ష నేత స్థాయిలో ఆయన రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, Z+ category, మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత హోదాలో చంద్రబాబు గారు ఏ నియోజకవర్గానికైనా వెళ్ళొచ్చు. కానీ అతన్ని పుంగనూరు రాకుండా అడ్డుకుని అతని మీద రాళ్ళు వేశారు. రాళ్ళు వేసి తిరిగి అతని మీద కేసులు పెట్టారు. మరి ఇదంతా టీడీపీ కార్యకర్తలు మర్చిపోరు కదా. అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసిన దానికి వాళ్ళు ఇంకా సగం చేస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు అక్కడ పెద్దిరెడ్డి గారు ప్లస్ వైసీపీ వాళ్ళు ఏం చేశారో ఎలా చేశారో ఒక్కసారి రిమైండ్ చేసుకుంటే చాలు, పర్లేదు వాళ్ళు ఇంకా తక్కువే చేస్తున్నారు, మేము చేసినట్టు చేయలేదు అని సంతోషించాలి ఒక రకంగా. ఎందుకంటే పుంగనూరు నియోజకవర్గంలో పరిస్థితులు మామూలుగా లేవు. గత 5 ఏళ్లలో చాలా దారుణాలు జరిగాయి. ఆ దారుణాలన్నీ మనం చెప్పుకుంటూ వెళ్తే సాయంత్రం వరకు వీడియో నాన్ స్టాప్గా చేయాల్సి వస్తుంది.
తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంతెందుకండి, శ్రీకాకుళం జిల్లా నుంచి ఒక కార్యకర్త, ఇద్దరు కార్యకర్తలు సైకిల్ మీద వెళ్తే అక్కడ పెద్దిరెడ్డి గారు అనుచరుడు ఒక ఆయన అడ్డుకొని వాళ్ళని తిట్టలేదా? తిట్టారు కదా, వాళ్ళ మీద దుర్భాషలాడారు కదా, దౌర్జన్యం చేశారు కదా. అలాగే చంద్రబాబు నాయుడు గారు వస్తున్నప్పుడు వాళ్ళ మీద రాళ్ళు వేసి వాళ్ళ మీద రివర్స్ అయ్యి వాళ్ళ మీద కేసులు పెట్టి దాదాపుగా 200 మందిని నియోజకవర్గానికి దూరంగా తరిమేశారు, కేసులు పెట్టి వేధించారు, నియోజకవర్గానికి వస్తే ఊరుకోమని బెదిరించారు. అలాగే ఎన్నికల టైంలో కీలకంగా బూత్ లెవెల్లో వార్డు స్థాయిలో పనిచేస్తున్న కీలకమైన నాయకులను గుర్తించి వాళ్ళని కేసుల పేరుతో వెంటాడారు, బైండ్ ఓవర్ల పేరుతో వెంటాడారు. మరి గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి గారు పోలీసుల్ని ఏ విధంగా వాడుకున్నారో, మరి ఇప్పుడు అందులో అట్లీస్ట్ ఒక సగంలో సగమైనా సరే టీడీపీ వాళ్ళు పోలీసులను వాడుకోరా? ఇక్కడ పోలీసులే ఏంటది కొండ బొమ్మలు ఉంటాయి చూడండి, ఎలా తిప్పుతా అలా తిప్పుతారు కదా, అలాంటి బొమ్మల టైప్ అన్నట్టు పోలీసులు. ఆ పార్టీ అధికారం ఉన్నప్పుడు వాళ్ళు ఆడుకుంటున్నారు, ఈ పార్టీ అధికారం ఉన్నప్పుడు వీళ్ళు ఆడుకుంటున్నారు, వాడుకుంటున్నారు. విమర్శలు పాలయ్యేది పోలీసులు, మాటలు పడేది పోలీసులు. కానీ అక్కడ జరిగేది ప్యూర్లీ రాజకీయం, ప్యూర్లీ రాజకీయ పెత్తనం. ఎవరు అధికారం ఉంటో వాళ్ళ పెత్తనం. నేను అనుకోవడం పుంగనూరు నియోజకవర్గానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ 5 ఏళ్లలో అయితే వెళ్ళే పరిస్థితి లేదు, వెళ్ళనీయరు. మేబీ ఇప్పుడు వేడి ఉంది, తర్వాత వేడి చల్లారిపోతే వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నారేమో. వేడి చల్లారిన తర్వాత కూడా వెళ్ళనివ్వరు. అక్కడ పరిస్థితులు అస్సలు బాగాలేవన్నమాట. అక్కడ కార్యకర్తలు కేడర్, ఈవెన్ చంద్రబాబు గారు చెప్పినా లోకేష్ గారు చెప్పినా అక్కడ కార్యకర్తలు వినరు, వినే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు అంత పెయిన్ అనుభవించారు గత 5 ఏళ్లలో. ఆ పెయిన్లో ఇప్పుడు అట్లీస్ట్ ఎంతో కొంత వాళ్ళకు కూడా తెలిసి రావాలి అని ఉన్నారు. కాకపోతే ఇక్కడ సంతోషించదగిన అంశం ఏంటంటే ఆ నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలను కానీ సాధారణ ప్రజల జోలికి కానీ టీడీపీ వాళ్ళు వెళ్ళట్లేదు. ఓన్లీ పెద్దిరెడ్డి గారిని మాత్రమే టార్గెట్ చేశారు. కాబట్టి ఈ 5 ఏళ్ళు తప్పదు, కొన్నాళ్ళు తప్పదు. అధికారంలో ఉన్నప్పుడు రెచ్చిపోయారు కాబట్టి, అరాచకాలు చేశారు కాబట్టి, దారుణాలు చేశారు కాబట్టి ఎంతో కొంత ఫలితం అనుభవించాల్సిందే.